Hi friends, welcome to my channel. రేపు సాయంత్రం 6 గంటలకు ఉప్పు దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీదేవి సకల సంపదలను మనకు ప్రసాదిస్తుంది. మరి ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి, మరి ఎలాంటి నియమాలు పాటించాలి అని ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక శుక్రవారం, రేపు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం మనకు కలగాలి అంటే మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలంటే మనం రేపు సాయంత్రం 6 గంటలకు ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మనకు మంచి జరుగుతుంది. అయితే ఈ ఉప్పు దీపాన్ని ఆడవాళ్ళు సాయంత్రం మాత్రమే వెలిగించాల్సి ఉంటుంది. మనం రేపు శుక్రవారం కాబట్టి రేపు ఇల్లంతా శుభ్రం చేసుకొని పొద్దున మనం ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటామో అలా పూజ చేసుకోవాలి. ఇంటి ముందు మాత్రం పసుపు కుంకుమ గుమ్మంలో కానివ్వండి, కడపలకు కానివ్వండి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పొద్దున పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఆకుపచ్చ రంగు చీరను కట్టుకోవాలి. అలాగే సుమంగళి అయిన స్త్రీ ఎప్పుడు గాజులు లేకుండా దీపారాధన చేయకూడదు. అయితే మనం దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. మనం ఒక పెద్ద ప్లేట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇత్తడి ప్లేట్ని కానివ్వండి, రాగి ప్లేటును కానివ్వండి, ఏదైనా వెండి మీ స్తోమతకు తగ్గట్టుగా ఏదైనా పెద్ద ప్లేటును, రాగి ప్లేట్ అయినా సరిపోతుంది. ఆ ప్లేటును మనం ఆగ్నేయ దిక్కుల్లో పెట్టుకోవాలి. ఆ ప్లేటుకి అంతా మనం పసుపు రాసి బొట్టు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్లేట్కి ఎక్కడ కూడా పసుపు లేకుండా ఉండకూడదు. ప్లేట్ మొత్తం నిండుగా పసుపు రాసి ఆ ప్లేటుని ఆగ్నేయ దిక్కులో పెట్టుకోవాలి. ఆగ్నేయ దిక్కులో పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న మట్టి ప్రమిదలు కాకుండా పెద్ద మట్టి ప్రమిదని, పెద్ద కంచుడు అంటూ ఉంటారు. పెద్ద కంచుని తీసుకొని మనం ఆ రాగి ప్లేట్ మీద పెట్టాలి. ఆ పెట్టిన ఆ ప్రమిదకి కూడా మనం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాల్సి ఉంటుంది. పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ఆడవాళ్ళు దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక నియమాన్ని అయితే పాటించాల్సి ఉంటుంది. అయితే మనం ఇంట్లో ఉన్న రాళ్ళ ఉప్పుని మొత్తం ఆ మట్టి ప్రమిదలో పోసేటప్పుడు ఎప్పుడు కూడా మౌనంగా ఉండాలి. మాట్లాడుతూ దీపారాధన చేయకూడదు. ఆ రాళ్ళుప్పును మొత్తం ఆ మట్టి ప్రమిదలో కింద పడిపోకుండా ఆ ప్రమిదలో పోసిన తర్వాత ఇంకొక 2 చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అందులో ఒక చిన్న మట్టి ప్రమిదని మనం రాళ్ళుప్పు పోసాం కదా, ఆ రాళ్ళుప్పు మీద ఈ ప్రమిదను పెట్టిన తర్వాత ఆ ప్రమిదలో కొన్ని అక్షింతలు, కుంకుమ, పసుపు వేసి ఇంకొక ప్రమిదని దానిపైన పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక్క ప్రమిద పెట్టి దీపారాధన చేయకూడదు.
మన సాయంత్రం సమయంలో కూడా పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత మనం ఆగ్నేయ దిక్కులో ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అయితే ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు ఎర్రటి పుష్పాలతో దీపాన్ని అలంకరించుకోవాలి. అలాగే మనం ఎప్పుడూ కూడా దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక్క ప్రమిదను వేయకూడదు, ఒక్క వత్తిని వేయకూడదు. రెండు వత్తులను కలిపి దీపారాధన చేయాల్సి ఉంటుంది. అయితే దీపారాధన చేసేటప్పుడు మనం నువ్వుల నూనెను ఉపయోగించినట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరియు ఎప్పుడు కూడా దీపాన్ని వెలిగించేటప్పుడు మనం అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు, అగరబత్తితో మాత్రమే దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అయితే దీపారాధన చేసిన తర్వాత మనం హారతి ఇచ్చిన తర్వాత భగవంతుణ్ణి వేడుకోవాలి. మనకి ఎలాంటి కష్టాలు ఉన్నాయో అవి తొలగిపోవాలని ఉప్పు దీపాన్ని వెలిగించిన తర్వాత మొక్కుకున్నట్లయితే మన కోరికలు నెరవేరుతాయి. అయితే మనం దీపారాధన అయిపోయిన తర్వాత మరి ఆ ఉప్పుని ఏం చేయాలి అంటే ఆ కల్లుప్పుని మనం ఎవ్వరు తొక్కని ప్రదేశంలో, అంటే చెట్ల మొదట్లో కానివ్వండి, పూల చెట్లలో కానివ్వండి వేసుకోవచ్చు. అలా కాకపోతే మనం సింకులో కానీ ఉప్పును వేసుకోవచ్చు. అలాగే ఆ ప్రమిదలని మనం మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. దీపారాధన ఉప్పు దీపాన్ని రోజు వెలిగించాలి అనుకునే వాళ్ళు వారానికి ఒక్కసారైనా ఉప్పును మార్చాల్సి ఉంటుంది. అయితే ఉప్పు దీపాన్ని వెలిగించిన తర్వాత మనం లక్ష్మీ కటాక్షం మనకు తప్పక కలుగుతుంది. మనకున్న కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ నియమాలతో కనుక మనం ఉప్పు దీపాన్ని వెలిగించినట్లయితే మనకు ఎంతో మంచి జరుగుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.